మొదటి నుంచి అందరూ కూడా చక్కగా అర్థం చేసుకుంటూ చదువుదాం. వాక్యం చదవడం కూడా ఎవరిని ఆరాధించటం? భయముతో దాన్ని చేద్దాం బిడ్డలారా. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య. అందరూ ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టిరి. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మా మమ్ము చదవట్లేదు, సంతోష సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య ఆ సమూహం ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో ఆయనకిష్టులైన మనుషులకు సమాధానము కలుగునుగాకని దేవుని స్తోత్రము చేయుచుండెను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ మాటలన్నీ ప్రభు కృపలో మనం జ్ఞాపకం చేసుకున్నాం.
పరలోక సైన్య సమూహం కూడా క్రిస్మస్ చేసుకున్నారు. ఎవరు కూడా? యేసయ్య ఈ భూమి మీద జన్మించినప్పుడు పరలోకం నుంచి ఎవరు వచ్చారట? సైన్య సమూహం, దేవదూతలు. అంటే దేవదూతలు కూడా క్రిస్మస్ చేసుకున్నారు. క్రిస్మస్ అంటే ఏంటి? అందుకే దేవదూతలు, క్రిస్మస్ అంటే దేవదూతలు కూడా ఎవరిని ఆరాధించారు? దేవదూతలు. దేవదూతలు దేవుణ్ణి ఆరాధించారు. ఇంకా గొర్రెల కాపరులు దేవుణ్ణి ఆరాధించారు. జ్ఞానులు దేవుణ్ణి ఆరాధించారు. మరియా యోసేపు దేవుణ్ణి ఆరాధించారు. బిడ్డలారా, దేవదూతలు దేవుణ్ణి ఆరాధించిరి. ఎలిజబెతు జకరియా కూడా దేవుణ్ణి ఏం చేశారు? ఎంతమంది ఒకే దేవుణ్ణి ఆరాధించారంటే ఆ దేవుడు ఎంత గొప్పవాడో, ఆ దేవునికి ఎంత గొప్ప శక్తి ఉందో మనం అర్థం చేసుకోవాలి. దేవునికి స్తోత్ర. చాలా మందికి ఉన్న అపోహ ఏంటి? అందరి దేవుళ్ళు ఒకటే అని వాళ్ళకున్న అపోహ. పెద్దలు చెప్పారు, అదే నిజం అనుకొని దాని ప్రకారమే నడుచుకుంటున్నారు. అందుకే కనబడిన చర్చికి వాళ్ళు నమస్కారం చేసుకుంటారు, వాళ్ళకి కనబడిన దేవాలయాలకు కూడా వారు ఏం చేసుకుంటారు? నమస్కారం పెట్టుకొని ముద్దులు పెట్టుకుంటారు. వాళ్ళకున్న భక్తి వాళ్ళకి అలాగది అలవాటు అయి వచ్చింది. కానీ అందరు దేవుళ్ళు ఒకటి కాదు దేవుని బిడ్డలారా. ఎందుకంటే అన్ని బస్సులు ఒకే ఊరు ఎలాగైతే వెళ్ళవో అందరూ కూడా ఒక్కరు కారు. ఎందుకంటే ఒక్కో దేవుడు ఒక్కో విధంగా పుట్టాడు, ఒక్కో విధంగా జీవించారు, ఒక్కొక్క విధంగా ఒక్కొక్క కాలంలో పుట్టారు కదమ్మా. ఇన్ని వ్యత్యాసాలు ఉన్నాయి ఒక్కొక్క దేవునికి దేవతకి. కానీ సింపుల్గా ఏమంటాము? అందరూ ఒకటే. తెలియనప్పుడు నువ్వు అలాగన్నా పర్వాలేదు, ఈరోజు తెలిసింది కనుక దేవుని బిడ్డలారా, ఏ దేవుడు ఏంటో కూడా మనం ఏం చేయాలి? తెలుసుకోవాలి. తప్పులేదు. బాగా ప్రతి దేవుని గురించి తెలుసుకొని ఏ దేవుడు నిజమైన వాడు, ఏ దేవునిలో శక్తి ఉందో, ఏ దేవుణ్ణి కలిగి ఉంటే నీ జీవితంలో కార్యాలు జరుగుతున్నాయో అప్పుడే నీ మనసు ఆయనకి ఇవ్వు, అప్పుడు ఇవ్వు నీ మనసు. అందుకే మనం ఎవరిని కూడా తప్పుగా తక్కువగా అనచ్చా అనకూడదా? పిల్లలు జాగ్రత్త పెట్టండి అన్న. హల్లెలూయా. మంచిది బిడ్డలారా, దేవుణ్ణి ఆరాధించుకుందాం. ఆసక్తి కలిగిన బిడ్డలందరూ రండి, ప్రభుని ఆరాధన చేసుకుందాం. ఈరోజు సీయోను సంఘం కూడా క్రిస్మస్ చేద్దామా? క్రిస్మస్ అంటే ఏంటి? సీయోను క్రిస్మస్. సియోన్లో కూడా ఈరోజు దేవుణ్ణి ఆరాధించుకుందాం. రెండమ్మ ఆసక్తి కలిగిన వారు.